Hi everyone, welcome to Surya Creations. ఈరోజు నేనైతే వెల్లుల్లి కారంతో కోడిగుడ్డు ఫ్రై అయితే చేశానండి. కోడిగుడ్డు వెల్లుల్లి కారం తయారీ విధానం చూద్దాం రండి. ముందుగా మనం వెల్లుల్లి కారం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, ఓ 3 ఎలాచి, 4 లవంగాలు ఇలా అన్నీ వేసుకున్న తర్వాత కచ్చాపచ్చాగా వీటిని అన్నిటిని మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా కచ్చాపచ్చాగా మిక్సీ వేసుకున్న తర్వాత మనం ముందుగా ఒలిసి పెట్టుకున్న ఒక పెద్ద వెల్లుల్లిపాయని తీసుకుని అందులో వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలండి. ఈ విధంగా కారం వేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకొని వీటన్నింటినీ మళ్ళీ ఒకసారి మిక్సీ కొట్టుకోవాలండి. ఈ విధంగా వెల్లుల్లి కారాన్ని మిక్సీ కొట్టు పెట్టుకోవాలండి. వెల్లుల్లి కారాన్ని మిక్సీ కొట్టుకున్న తర్వాత మనం కోడిగుడ్డు ఫ్రై అయితే చేసుకోవాలండి. ఆ కోడిగుడ్డు ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ముందుగా ఇలా ఒక పాన్ తీసుకొని అందులో ఒక 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకోవాలండి. ఇందులో కొద్దిగా ఎక్కువగానే ఆయిల్ తీసుకోవాలి, ఎందుకంటే ఎగ్ మనం వేయించుకున్న తర్వాత వెల్లుల్లి కారం కూడా వేయించుకోవాలి కాబట్టి. అందులో ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక 2 పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్న 2 పచ్చిమిర్చి వేసుకోవాలండి. అలాగే ఒక 2 ఎండుమిర్చి యాడ్ చేసుకుని కొద్దిగా కరివేపాకు వేసుకోవాలండి. ఈ విధంగా కొద్దిగా వేగనీయాలి. ఇలా పోపును బాగా వేయించుకున్న తర్వాత మనం ముందుగా కొట్టి పెట్టుకున్న 4 కోడిగుడ్లను అయితే ఇలా యాడ్ చేసుకోవాలండి. అందులోకి కొద్దిగా పసుపు, కొద్దిగా టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకున్న తర్వాత కొద్దిసేపు అలా ఈ ఎగ్స్ను మగ్గనివ్వాలి. ఈ విధంగా ఎగ్స్ని అయితే బాగా మగ్గనివ్వాలండి. ఈ విధంగా ఎగ్స్ ఈ విధంగా అయిన తర్వాత ఇట్లా చిన్న చిన్న పీసులుగా ఇట్లా కట్ చేసి తిరగేసుకొని ఈ పక్క కూడా కాల్చుకోవాలండి మనం. ఈ విధంగా ఎగ్ని అయితే మనం రెండు వైపులా బాగా వేగేంత వరకు ఇలా కలుపుకోవాలండి. ఎగ్ పొడి పొడిగా కాకుండా చూసుకోవాలి, కొంచెం ఇట్లా పెద్ద పెద్ద పీసుల్లాగా ఉండేటట్టు చూసుకోవాలండి. ఇలా రెండు వైపులా మనం కోడిగుడ్డుని అయితే బాగా వేయించుకోవాలి. ఈ విధంగా ఎగ్స్ని బాగా వేయించుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ కొట్టి పెట్టుకున్న వెల్లుల్లి కారాన్ని అయితే ఇందులోకి యాడ్ చేసుకోవాలండి.
ఈ విధంగా వెల్లుల్లి కారాన్ని కొద్దిగా ఆయిల్లో బాగా పచ్చివాసన పోయేలాగా వేయించుకున్న తర్వాత ఇలా ఎగ్గులేకి మొత్తం కలిపేసుకోవాలండి నీట్గా. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనకు కోడిగుడ్డు వెల్లుల్లిపాయ కారం రెడీ అయిపోయిందండి. ఇంకా మనం వేడి వేడి అన్నంలో వేసుకొని తింటూ ఉంటే చాలా రుచిగా ఉంటుందండి. ఇది చాలా ఈజీగా మనం అయితే తయారు చేసుకోవచ్చండి. బ్యాచిలర్స్కి అయితే చాలా ఈజీగా ఉంటుంది, ఎందుకంటే వంట చేసుకోవడం వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది కదా. సో కర్రీ ప్లేస్లో దీన్ని అయితే చాలా ఈజీగా మనం తయారు చేసుకోవచ్చు. ఓకే, ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వేడి వేడి అన్నంలో చాలా టేస్టీగా ఉందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా ఉందో.